సువిశాలమైన భారతదేశంలో అంతుచిక్కని ఆధ్యాత్మిక కేంద్రాలు ఎన్నో. Haridwarలో అంజనాదేవి దేవాలయం తప్పక చూడవలసిన ప్రదేశాలు. ఎలా చేరుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏ ఏ ప్రదేశాలు చూడాలి, తెలియని భాష, తెలియని ప్రదేశం, తెలియని రుచులు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అందరం భారతీయులమే, కానీ ఎన్నో ఆచారాలు, ఎన్నో సాంప్రదాయాలు. వీటన్నింటి గురించి ఈ వీడియోలో మీకు వివరిస్తాను. మిత్రులందరికీ నమస్కారం. మాధవాచార్యులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం మునుపటి వీడియోలో చండీదేవి దేవాలయానికి విచ్చేసాము.
కాదు, ప్రైవేట్
అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకున్నాము. ఇప్పుడైతే మనం చండీదేవి దేవాలయానికి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి అంజనాదేవి దేవాలయానికి వెళ్తూ ఉన్నాం.
డబ్బులు కూడా ఎండోమెంట్ కాదు ఇక్కడ, ఓన్లీ
అంటే ఆంజనేయ స్వామి వారి తల్లిగారి దేవస్థానానికి ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాము. ఈ వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా చాలా పచ్చగా ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంటుంది.
ఇటుంటే చండీదేవి దర్శనం బాగా అనిపించిందా నీకు?
అద్భుతంగా మహాతల్లి
అమ్మవారిని మర్చిపోయాను. ఇప్పుడు ఐదు వందల రూపాయలు డబ్బులు కట్టేసి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నావు కదా, బయట దర్శనం చేసుకునేదానికి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకునేదానికి తేడా ఏంది?
ఆ, అమ్మవారి దగ్గర సాక్షాత్తు దర్శనం చేసుకున్నాం కదా, ఆ ఆశీస్సులు ఎప్పుడు మనకుంటాయి,
బయట దర్శనం చేసుకునే వాళ్ళకు ఉండవంటావా?
వాళ్ళకు కూడా ఉంటాయి.
<laughs>
మన సంతృప్తి. అది
ఓకే. ఏంటంటే సాక్షాత్తు అమ్మవారిని లోపలికి వెళ్ళి మనం తాకి నమస్కారం చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, మంచి అనుభూతి కలుగుతుంది అంటావు. మొదటిసారి కదా ఇప్పుడు Haridwar ఈ ప్రదేశానికి రావడం, ఎట్లుంది ఇక్కడ ప్రదేశం, వాతావరణం?
ఉమ్. బాగా ఉంది, చల్లగా.
మన సైడ్ ఉండే వేడికి ఇక్కడ వేడికి
ఇప్పుడు ఉదయం కాబట్టి ఏం అర్థం కావట్లేదు, కొద్దిగా ముదిరితే కానీ అర్థం కాదు ఇంకా.
మధ్యాహ్నం సైడ్ చెప్తావు.
ఓం నమ శివాయ. మనం చండీదేవి దేవాలయాన్ని దర్శనం చేసుకుని తిరుగు మార్గంలో వెళ్ళేటప్పుడు మనము ఈ దేవాలయానికి వెళ్ళేటువంటి దారి మనకు కనిపిస్తూ ఉందండి. ఈ విధంగా మనము కొద్ది దూరం అయితే నడవాల్సి ఉంటుంది. అప్పుడే మనకు అమ్మవారి దేవస్థానానికి చేరుకోగలుగుతాము. మనం Haridwarలో చూడవలసినటువంటి ప్రదేశాలలో భాగంగా చండీదేవి దేవాలయాన్ని దర్శిస్తాము. ఆ దర్శించిన తర్వాత పక్కనే ఉన్నటువంటి అంజనాదేవి దేవస్థానానికి కూడా భక్తులంతా కూడా విరివిగా వెళ్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం మనము ముఖ్యంగా చేయవలసినటువంటి పని. ఈ వెళ్ళే దారిలో కావలసినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా విక్రయిస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు వారికి నేను చెప్పేటువంటి విన్నవించేటువంటి మాట ఏమిటంటే, ఈ కొండపైన ఉన్నటువంటి షాపులలో మీరు పొరపాటున కూడా తినకండి. ఇక్కడ శుచి శుభ్రత అంతగా ఉండదు. మరియు అన్ని విధాలుగా కూడా ఇక్కడ తినడానికి మనకు ఇబ్బందికరంగానే ఉంటుంది. చూడడానికి ఇలా ఉంటాయి కానీ లోపల బొద్దింకలు కూడా పారాడుతూ ఉంటాయి. అవి మేము చాలా సందర్భాలలో గమనించాము. ఇప్పుడు మనం ఈ దేవాలయంలోకి వెళ్ళడానికి ఎటువంటి ప్రవేశ రుసుము కూడా లేదండి. మన దగ్గర విఐపి దర్శనము అలా ఇక్కడ ఎటువంటి దర్శనాలు లేవు. చక్కగా అమ్మవారిని అందరూ కూడా క్యూలో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక మనము కొండ మీదకి వెళ్ళే కొద్దీ అమ్మవారికి వెలిగించడానికి దీపాలు, పుష్పాలు ఇలా అన్నీ కూడా విక్రయిస్తూ ఉంటారు. మనకు కావలసినవి తీసుకోవచ్చు.
అన్నా
ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి వారి తల్లి అయినటువంటి అంజనాదేవి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ దూప దీపాలు అమ్ముతున్నారండి. దీపాలు వచ్చేసి రెండు దీపాలు కలిపి ఇరవై రూపాయలు చెప్తూ ఉన్నారు. ఇరవై రూపాయలు. పక్కకు రా, పక్కకు రా, ఆంజనేయ
दो दीपक बीस रुपए के हैं।
తీసుకుంటారా?
तुम क्या बताओ?
ఇప్పుడు మా అన్న తీసుకుంటూ ఉన్నాడు దీపాలు వెలిగించేదానికి.
बीस रुपए एकदम। तुम भी उसी से
ఇరవై రూపాయలు అయిపోయింది, వెళ్తున్నాడు.
लो, जोता भी ले लो भैया।
ఇప్పుడు పది రూపాయలు పూలు కూడా తీసుకున్నాడు మా వాడు. ముప్పై అన్ని కలిపి, అన్ని కలిపి ముప్పై.
ఏడున్నారన్న సంకట మోచన్?
పోయినసారి ఇక్కడికి రాలేదన్న మేము.
వచ్చినవన్నా?
రాలేదు రాలేదు ఇక్కడికి నడవలే రాలేదు, నడచలేమని
వచ్చా వచ్చా నేను వచ్చినవన్నా, నువ్వు రాలా? నాకు గుర్తుందంటే ఇటు వచ్చి ఇవన్నీ చూసుకున్నావు.
మేము రాలేదైతే వచ్చినాం అనుకుంటా.
నువ్వు నొప్పులనే ఇక్కడ.
ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శించుకున్నాము. మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా. బయటికి వచ్చిన తర్వాత ఇలా మనకు దీపాలు వెలిగించే ప్రదేశం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం కొన్నటువంటి దీపాలను ఇక్కడ వెలిగించి అమ్మవారికి సమర్పిస్తాము.
వెలిగించుకో అంతే.
ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా వారి వేషధారణలో మనల్ని ఫోటోలు తీస్తామని చెప్పారు.
అడుగు అడుగు ఎంత ఫస్ట్ ఊరికే చూపించుకోండి. How much by how much?
మా అన్నయ్య వాళ్ళు మేము దిగుతామని చెప్పేసి రెడీ అవుతున్నారు.
ఒకటి హండ్రెడ్ అంట, ఒకటి టూ హండ్రెడ్ అంట. దోనం కనా సింగిల్ కనా?
వారితో మాట్లాడితే ఒక ఫోటోకు వంద రూపాయలు అని చెప్పారు.
సింగిల్ కా హండ్రెడ్.
చిన్న సైజులో ఉండేది.
మనిషి వంద అంట, తీపించుకో.
పెద్ద సైజులో ఉండే ఫోటో అయితే రెండు వందల రూపాయలు అని చెప్పారు.
కానీ అవి రెండు తీసుకోండి సరిపోద్ది, ఇద్దరు తీపించుకోండి, విడివిడి వేసుకో.
అయినా పర్వాలేదని చెప్పేసి మా వాళ్ళు ఇప్పుడు రెడీ అవుతున్నారు. మీరు చూడండి.
సెల్తో దివా వీడియో.
మన సెల్లుతో తీయండి రా నాయనా ఒకరోజు. సత్తు మాదిరి అండి ఇది కూడా.
వెయిట్ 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 రావట్లేదండి, వెయిట్ లైటింగ్ రావట్లేదు.
आइए मैम बने।
పిల్లలవి బాగున్నాయి.
ఏయ్ ఇప్పుడు మా అన్న పోతురాజు మాదిరి రెడీ అయ్యాడండి. ఇది పోతురాజు గడుపు
పెళ్ళి కొడుకు
పట్టుకో.
రాజు
आप फोन बंद कर दीजिए।
ఓకే ఓకే వీడియో వ్లాగ్లోనే
आइए आप आइए।
ఎంత అడుగు?
వంద రూపాయలే.
ఒకటి అది ఒకటి ఇది మన సరిపోతుంది. ఇద్దరు కలిపి ఒకటేనో ఒకటేమో
వేరే చేసుకో. ఇట్రా ఇడిగిరా ఇడిగిరా.
एक आदमी का फोटो सौ का है, दो सौ का।
ఈ కత్తి మీ దాంట్లో ఓకే
అంతే.
भैया नहीं चाहिए ना मेरे को ये सेवा, ये सेवा मेरे को नहीं चाहिए।
చూడన్నా
మీకొద్దు, మాకు కావాలి కదా.
వేషాలు ఆడవాళ్ళకి బాగున్నాయి.
ये लो।
ఏ ఎట్టుంటుంది చూడు, మన సెల్తో కొట్ట.
आइए।
ఇప్పుడు వీడియో తీసుకుంటాను కదా ఆల్రెడీ,
అటు నిలబడిపోన్నా.
ఏది
కంటిన్యూ వీడియో.
మేము ఇలా వీడియో తీస్తూ ఉంటే ఆ షాప్ అతనేమో మీరు వీడియోలు తీయొద్దు అంటూ ఉన్నాడు. కారణం ఏమిటంటే నాకు తెలిసినంత వరకు ఇలా మనం వీడియోలు తీసుకుంటూ ఉంటే వారి దగ్గర ఫోటోలు ఎవరు తీపించుకోరని కాబోలు. ఇక మా వాళ్ళనైతే ఫోటోలు తీయడానికి తీసుకువెళ్ళారు. అక్కడ చక్కగా ఫోటోలు తీస్తూ ఉన్నారు. మేమైతే మాకు ఈ వేషధారణ వద్దని చెప్పేసి మేమైతే ఫోటోలు తీసుకోలేదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము తిరుగు ప్రయాణాన్ని చేస్తూ ఉన్నాము. అంటే మళ్ళీ ఇప్పుడు మనం రోప్వే దగ్గరికి వెళ్ళేసి కిందికి మనము వెళ్ళాల్సి ఉంటుంది. రోప్వే దగ్గరికి వెళ్ళేటువంటి మార్గాన్ని కూడా చూడండి. మనం కొండపై నుండి ఇప్పుడు కొండ క్రిందికి వెళ్తూ ఉన్నాము.
హజ్మల్ తినేదేనా కానే కానా? హజ్మల్ అన్న
అజ్మల్ ఎందుకది? డైజెషన్కి.
ఇక్కడైతే మనకు ఎన్నో రకాల వనమూలికలు అయితే అక్కడ ఉన్నాయి. అందుకనే ఏమిటా అని చెప్పేసి అడిగితే ఆ షాప్ అతను మా అందరి చేతిలో తలా ఒక గుళికనైతే చేతిలో ఉంచాడు. అది నోట్లో వేసుకొని చూస్తే అచ్చం మనకు చిన్నప్పుడు హజ్మలా అని చెప్పేసి ఒక చిన్న చిన్న ప్యాకెట్లో అమ్ముతూ ఉంటారు కదా పొడి, ఆ పొడిలాగే అనిపించింది. ఇక అది మేమైతే తీసుకోలేదు, ముందుకైతే వచ్చేసాము. ఇప్పుడు కిందికైతే వెళ్తూ ఉన్నాము.
ఇప్పుడు మనము రోప్వే దగ్గరికి అయితే వెళ్తున్నాం. దర్శనం అయితే అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు క్యూలో ఉండేసి మనం అవతలకి అయితే వెళ్ళాలి. టికెట్ టికెట్ ఉందన్న అక్కడ, దాంట్లో టికెట్ దివా.
అన్నా.
వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. అంతేకాకుండా మీ సలహాలను సూచనలను క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనము కడప నుండి చార్ధామ్ యాత్రకు వచ్చినటువంటి అన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే పైన ఐకార్డ్స్లోను కింద కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను. అన్ని వీడియోలు కూడా చూడగలరు. ఎంత ఖర్చు అవుతుంది, ఎలా రావాలి, ఇలా అన్ని విషయాలు కూడా ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది. కావున ఆ వీడియోలు చూసినట్లయితే మీకు అన్ని విషయాలు ఇంకా చాలా చక్కగా అర్థమవుతాయి. ఓం నమః శివాయ.